మీ బిజినెస్ ఏదైనా మీ ప్రమోషన్ చేయాలంటే అది సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ప్రొద్దుటూరు అనే మన ఊరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రొద్దుటూరు అంటే ఒక చరిత్ర కలిగిన ఊరు అలాగే ప్రొద్దుటూరు అనే పేరుకు ఒక మంచి ప్రఖ్యాతమైనటువంటి పేరు ప్రతిష్టలు ఉన్నాయి అలాంటి పొద్దుటూరులో జన్మించిన నేను ప్రొద్దుటూర్ యాంతమ్ అనే ఒక మూడు నిమిషాల షార్ట్ వీడియోను తయారు చేయడం జరిగింది ఆ వీడియోలో ప్రొద్దుటూరు యొక్క ఖ్యాతిని అందులో పొందుపరచడం మాకు తెలిసినంత వరకు ప్రొద్దుటూరుకు సంబంధించిన ఖ్యాతిని ప్రసి ప్రసిద్ధతను అందులో పొందుపరచడం రాష్ట్ర వ్యాప్తంగా అటు దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఉన్నటువంటి ప్రొద్దుటూరు వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తాను మన ఊరు ప్రొద్దుటూరు మన ప్రొద్దుటూరు ఖ్యాతిని సోషల్ మీడియా ద్వారా దేశ ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రొద్దుటూరు ఖ్యాతిని తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ప్రొద్దుటూరు యాంతం ఈ వినాయక చవితి సందర్భంగా రిలీజ్ చేస్తున్నాము ఈ యాంతం కోసం పనిచేసినటువంటి టీంకు ఈ యాంతం ఇంత చక్కగా రూపొందించిన ఆ టీం మొత్తం అందరికీ నేను శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే పొద్దుటూరు మీడియా మిత్రుల్ని కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా పొద్దుటూరు వాసులం మనం మన ప్రొద్దుటూరు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలిసే దాంట్లో మీరు కూడా మీ పాత్ర పోషించి మన ఊరు ఖ్యాతిని నలుమూలగా తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ముఖ్యంగా పొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను ఈ పొద్దుటూరు యాంతంని ప్రపంచవ్యాప్తంగా మన పొద్దుటూరు ఖ్యాతిని తెలియజేసే దాంట్లో మీరు కూడా వాట్సాప్ గ్రూపుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ లింక్స్లో కానీ ఎక్కడ ఉన్నా కూడా ఈ యాంతంను మందికి షేర్ చేసి పొద్దుటూరు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలియజే తెలియచేయాలని కోరుకుంటూ మీ ప్రవీణ్